భక్తుల కొంగు బంగారం కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. మూడో గురువారం నాడు సుమారు నలభై ఐదు నుంచి యాభై వేల మంది అమ్మవారిని దర్శించుకున్నారు. దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రత్యేక పూజలు చేసి భక్తులకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ప్రజలందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి, ఈవో శిరీషలతో మా bureau chief Chittibabu face to face.
Kanakamahalakshmi అమ్మవారి ఆ దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ ఆ గురువారం రోజున భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకుంటూ దర్శించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం మార్గశిర మాసోత్సవాల్లో పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్.
అదృష్టం ఒక శాసనసభ్యులుగా నాకు ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతూ ఉంది. మా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గాన్ని ఇలవేలుపు బురదపేటలో కోట్లాది మంది భక్తులకి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ఉన్నతమైన స్థానానికి చేరుకున్నారు. ఆయుర ఆరోగ్యాలతో చక్కగా వర్ధిల్తా ఉన్నారు. ధనధాన్యములతో కుబేరునితో సమాన అయ్యేలాగా తీర్చిదిద్దినటువంటి అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు. ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఉండడం అంటే ఎంత భాగ్యము, ఎంత అదృష్టము. కల్లారా చూసే ఆ అమ్మవారిని ప్రార్థించుకోవడం, ముఖ్యంగా లక్షవారం నాడు, మూడవ లక్షవారం నాడు ఈరోజు సుమారు నలభై ఐదు వేల మంది, యాభై వేల వరకు కూడా పూర్ణ మార్కెట్ వరకు కూడా బారులు తీరున్నారు జనాలు. ఈ ఏర్పాట్లన్నీ కూడా ఈవో శిరీష మేడం గారు, అలాగే మా యొక్క మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఏర్పాట్లు చేశారు. ఎక్సలెంట్ అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇంత తాకిడికి, ఇంత ఇరుకైన సందుల్లోని ట్రాఫిక్ జామ్స్ అవి లేకుండా ఎక్కడికక్కడ సాహసోపేతంగా చక్కనైన ఆర్గనైజింగ్ అంటారు. సో దానివల్ల అందరికీ కూడా మంచి దర్శన భాగ్యం కలుగుతూ ఉంది.
సార్ పొలిటికల్గా ఆ నియోజకవర్గంలో ఆ అమ్మవారిని ఏం కోరుకున్నారు మీరు? ఈ
పొలిటికల్గా నేను కోరుకునేది ప్రేక్షకులందరూ అంటే భక్తులు, ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఉండే భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మంచి ఉన్నతమైన స్థానాల్ని ఆ అమ్మవారు తీర్చిదిద్దాలని. ఎందుకంటే వాళ్ళు బాగుంటే కదా మనం బాగుండేది.
వాళ్ళు చిరునవ్వుతో ఉండాలని ఆ రకంగా ఎప్పుడు కూడా కోరుకుంటాము. అంతేగాని సెల్ఫిష్ మోటివ్స్ ఎప్పుడు కూడా నాకేమి లేవు. కాకపోతే రాజకీయంగా ఎప్పుడు కూడా ఏంటంటే గెలవాలని చెప్పేసి ఒక కోరిక అయితే మాత్రం ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చమని చెప్పేసి అమ్మవారిని మొక్కుకుంటాము. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి సీఎం చేయాలని చెప్పేసి నేనైతే కోరుకున్నాను అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈ మార్గశిర మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు ముందుగా ఇచ్చిన దిశానిర్దేశాల ప్రకారం వారు ఇచ్చిన సూచనలు, సలహాలు అన్నీ కూడా అమలు చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశాము. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అన్నీ చేయగలిగామని అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ టూ వీక్స్ కూడా భక్తులకి ఇదే విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. ఎక్కడా కూడా వారికి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్వయం పూజ అయినప్పటికీ కూడా వీలైనంత త్వరగా భక్తులు ముందుకు మూవ్ అయ్యి క్యూ లైన్స్లో ఎక్కువ వెయిట్ చేయకుండా వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కూడా ఉంది. ఈరోజు ఒక ఆరు వేల మంది వరకు భక్తులకు జగన్నాథ స్వామివారి దేవస్థానం కొత్త రోడ్డు వద్ద అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలని ఇంకా పెంపొందించే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్ర ఈ పదకొండవ తేదీ వరకు కూడా ఇదే విధంగా ప్రతిరోజు విశేషమైన పూజలు మరియు దర్శనములు, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షలు పొందవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఈ రోజు ఎంతమంది దర్శించుకుంటారు అంచనా వేస్తారు?
ఈరోజు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు భక్తులు వస్తారని చెప్పేసి అంచనా ఉంది. దానికి తగ్గట్టుగానే వాటర్ కానీ, క్యూ లైన్స్ కానీ, పెండాల్స్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇది గురువారం అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఆ భక్తులు సుమారు అరవై వేల మంది ఆ అమ్మవారిని దర్శించుకుంటారని ఒక అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేశామని ఈవో శిరీష చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, ఎస్డివి విశాఖ.